హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్గశిర శుద్ధ ఏకాదశి గీతాజయంతి. జగద్గురు అయిన శ్రీకృష్ణ పరమాత్మ నోటి నుండి పలుకుబడినది భగవద్గీత. అందువలననే ఎవ్వరైనా ఎటువంటి అనుమానము సందేహము పెట్టుకోకుండా భగవద్గీత అనునది మానవ జాతికి దివ్య మార్గమును చూపే ప్రామాణికమైన అత్యంత పవిత్ర గ్రంథం. అటువంటి దివ్య పవిత్ర గ్రంథం పుట్టినరోజును మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున గీతా జయంతిగా, అనగా భగవద్గీత పుట్టినరోజుగా అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటాం. గీత అనే రెండు అక్షరములకు అర్థం గీ అంటే త్యాగమును, తా అంటే తత్వమును, అంటే ఆత్మ యొక్క స్వరూపమును ఉపదేశిస్తున్నది. త్యాగము అంటే ప్రతిఫలము ఆశించని కర్మఫలత్యాగమని, సర్వసంగ పరిత్యాగము అని అర్థం. అలాగే తత్వబోధన ఆత్మ సాక్షాత్కారమని, బంధము నుండి విముక్తి కలగటం అని అర్థం. ఈ పరమ రహస్యాన్ని జగద్గురు అయిన శ్రీకృష్ణ పరమాత్మ గీతాశాస్త్రముగా ఉపదేశించారు. బ్రహ్మ విద్య అయిన భగవద్గీత అన్ని ఉపనిషత్తులను ఆవుగాను అర్జునుడిని దూడగాను మలచి శ్రీకృష్ణుడు గోపాలకుడుగా మారి అర్జునుని పేరు పెట్టి మనందరికీ ఆ క్షీరామృతం అంటే పాలలాంటి ఉపనిషత్ సారముగా చెప్పబడే గీతను అందించారు. పరమాత్ముడు మన వైపు ఉన్నట్లే అనిపించి తన మార్గంలోకి రప్పించుకుంటాడు, తన వైపుగా ధ్యాస మళ్ళిస్తాడు అని చెప్పటానికి అత్యద్భుతమైన ఉదాహరణ భగవద్గీత. అంతే కదా ఫ్రెండ్స్. భగవద్గీతను పరిశీలిస్తే ముందుగా అర్జునుడు చెప్పినవన్నీ సానుకూలంగా విని ఆయన చేతనే ధర్మయుద్ధం చేయించి విజయుణ్ణి చేశాడు పరమాత్మ. భగవద్గీతలోని కొన్ని శ్లోకాలను భావాలను పరిశీలిస్తే మనుష్యులు చిరిగిపోయిన వస్త్రములను విడిచి కొత్త వస్త్రములు ధరించినట్లే శిథిలమైన పాత శరీరములను వదిలి కొత్త శరీరములను పొందుతున్నారనియు, శరీరము శిథిలమవుతుందే కానీ ఆత్మ నాశనం లేదు అని. అది ఎలా అంటే ఆత్మను ఆయుధము చంపలేదు, అగ్ని కాల్చలేదు, నీరు తడపలేదు, గాలి ఆత్మను ఎండిపోయేలా చేయలేదు అని, కర్మఫలములు ఆశించకుండా కర్మఫలములకు మనం కారణం కాకుండా ఉండాలని, అలా అని కర్మ చేయుటయందు ఆసక్తి తగ్గిపోకుండా కర్మలను చేయుటయందు అధికారం ఉన్నది అనియు తెలియచేస్తున్నారు పరమాత్మ.
ఇలానే కాకుండా ఇంకా యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అంటే, ఓ అర్జున, ఎప్పుడైతే ధర్మము తగ్గి అధర్మం పెరుగుతూ ఉంటుందో ఆ సమయాలలో సాధు సజ్జనులను సంరక్షించటం కోసం దుర్మార్గులను నిర్మూలించి ధర్మమును తిరిగి నెలకొల్పడానికి ప్రతి యుగమునందు నేను అవతరిస్తూ ఉంటాను అని ఆ పరమాత్మ విశదీకరించారు. ఒక శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఇదం శాస్త్రం మయా ప్రోక్తం గుహ్యా వేదార్థదర్పణం అని అంటారు. దీని భావం ఏమిటంటే, నా చేత చెప్పబడిన ఈ గీతాశాస్త్రం పరమరహస్యములైన వేదముల అర్థమునకు అద్దం లాంటిది. దీనిని భక్తి శ్రద్ధలతో పఠించిన వారు శాశ్వతమైన విష్ణుపదం పొందుతారు. ఈ గీతాసారాన్ని అర్థం చేసుకున్నవారు ఎవ్వరినీ ద్వేషించక అన్ని జీవుల యందు పరమాత్మను చూడగలుగుతారు. వ్యక్తిని ద్వేషించకుండా వ్యక్తిలోని చెడు గుణాల మీద విరక్తి పెంచుకుంటే మనం ఆ చెడు గుణాలను అలవర్చుకోకుండా ఉండవచ్చు. ఆ పరమాత్మ ఆయనను నమ్మినా నమ్మకపోయినా ఎవ్వరినీ వేరుభావంగా చూడడు. అది ఎలా అంటే, ఒక తండ్రి బిడ్డల యందు అందరి బిడ్డల మీద సమానమైన ప్రేమను చూసినట్లుగానే ఆ పరమాత్మ ఆయన నమ్మినా నమ్మకపోయినా ఎవరినీ వేరుభావంగా చూడడు. అందరూ మంచి మార్గంలో ఉండేలా బోధిస్తారు. భగవద్గీతను చదివి అర్థం చేసుకొని జీవితానికి అన్వయం చేసుకొని పాటిస్తే లౌకికంగా మంచి జీవన విధానం అలవాటు అయ్యి సమాజానికి ఉపయోగకరంగా మారగలుగుతాము. ఆధ్యాత్మికంగా ఆలోచిస్తే ఆదిశంకరాచార్యుల వారి మాటల్లో చెప్పాలంటే భగవద్గీతలోని ఒక్క శ్లోకాన్ని అర్థం చేసుకొని జీవితంలో అనుసరించినా, కొద్దిగా గంగాజలం త్రాగినా, కృష్ణ పరమాత్మను పూజించినా వారు మోక్షమును పొందుతారు అని అంటారు. సో ఫ్రెండ్స్, ఇప్పటి నుండైనా రోజు భగవద్గీతలో ఒక శ్లోకం నేర్చుకొని అర్థం చేసుకుంటూ ఆచరిస్తూ జీవనాన్ని సాగిస్తే రెండు సంవత్సరముల్లో, ఎందుకంటే గీతలో ఏడు వందల శ్లోకములు ఉన్నాయి, దానివల్ల రోజుకొక శ్లోకం చొప్పున రెండు సంవత్సరములు నేర్చుకోగలిగితే మంచి జీవన ప్రమాణాలతో శాంతిమయ ప్రపంచాన్ని చూడగలుగుతాం. భగవద్గీత చదువుదాం, అర్థం చేసుకుందాం, అన్ని విధములుగా అభివృద్ధి చెందుదాం. ఏమంటారు ఫ్రెండ్స్?